కావలి మండలంలో రబీ సాగుగా ప్రత్యామ్నాయ పంటలే రైతులకు లాభదాయకమని కావలి మండల వ్యవసాయ అధికారి లలిత తెలిపారు. మండలంలో రబీ సాగు తీరుపై ఎన్ త్రీ న్యూస్తో వ్యవసాయ అధికారి రైతులకు పలు సూచనలు చేశారు. మీచంగ్ తుఫాన్ ప్రభావంతో మండలంలోని అన్ని చెరువులు నిండాయన్నారు. రైతులందరూ చెరువులో నీటి ఆధారంగానే వరి పంట సాగుపైన దృష్టి సారించారన్నారు. దీనివల్ల పంట చివరలో నీటి తడులు తగ్గి ఇబ్బందులు ఎదురవుతాయని తెలిపారు. మండలంలో సుమారు పదకొండు వేల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నట్లు ఆమె అన్నారు. దీనికి తోడు వరి పంటను అదును దాటాక సాగు చేస్తున్నారని, పంట చివరలో నీటి తడులు అందక ఇబ్బందులు ఎదురవుతాయని అన్నారు. వరికి బదులుగా ప్రత్యామ్నాయ పంటలు సాగు చేస్తే చాలా శ్రేయస్కరమని సూచించారు. ఈ పంటల వల్ల రెండు మూడు నీటి తడులు సరిపోతాయని, పెట్టుబడి చాలా తగ్గుతుందని అన్నారు. మండలంలోని తుమ్మలపెంట, అన్నగారిపాలెం, తాళ్లపాలెం పంచాయతీల పరిధిలో సాగునీటి సౌకర్యం ఆధారంగా వేరుశనగ, చామ, కూరగాయలు పండిస్తున్నారన్నారు. వారికి ఎలాంటి సాగునీటి ఇబ్బందులు తలెత్తడం లేదని వరి సాగు రైతులు గుర్తించాలన్నారు.
నేను కావలి మండల వ్యవసాయ అధికారిగా గత సంవత్సరం నుంచి ఇక్కడ పనిచేయుచున్నాను. మామూలుగా కావలి పరిస్థితిలో రబీ సీజన్ చూసినట్లయితే మనం దాదాపుగా పదకొండు వేల ఎకరాల వరకు వరి సాగే సాగు చేసే పరిస్థితి నెలకొని ఉంది. ప్రస్తుతం డిసెంబర్ మాసంలో వచ్చినటువంటి మీచాంగ్ తుఫాన్ మూలాన కావలి మండలంలో అన్ని చెరువులు కూడా నిండి ఉన్నాయి. ఆ చెరువులని ఆధారం చేసుకుని చాలామంది రైతులు పంటలు పండించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అయితే మేము వ్యవసాయ శాఖ తరపున రైతులకు ఇచ్చేటటువంటి సలహాలు ఏమన్నా ఉన్నాయంటే, చెరువు నీటిని ఆధారంగా చేసుకుని చాలామంది రైతులు వరిని సాగు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కానీ మనకి సీజన్ ఆల్రెడీ అయిపో వచ్చేసింది, అంటే సీజన్ దాటి లేటుగా ఎలా లేటుగా స్టార్ట్ అవ్వడము, చెరువు నీటి మీదే ఆధారపడి వరి సాగు చేయటం అనేది చాలా కష్టమైన పరిస్థితి. చెరువు నీటితోటి వరిని పండించాలంటే పరిస్థితులు చివరి చివరి వరకు ఒకేలాగా ఉంటాయని అనేది మనము చెప్పలేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ చెరువు నీటితోటి రైతులు ప్రత్యామ్నాయ పంటలైనటువంటి పెసర కానీ లేకపోతే నువ్వులు కానీ వేసుకున్నట్లయితే, రైతుకి ఇటువంటి పంటలు వేసినప్పుడు, ప్రత్యామ్నాయ పంటలు వేసినప్పుడు పెద్దగా నీటి అవసరం ఉండదు. అలాగే ఎరువుల అవసరం కూడా ఉండదు. నువ్వులు సపోజ్ నువ్వులు తీసుకున్నట్లయితే మనం వేసిన వెంటనే కొంత దానికి కొంచెం ఆరుతడి నీళ్ళు ఇచ్చేసి కొంచెం ఫర్టిలైజర్ వాడినట్లయితే దానిలో ఎటువంటి ఖర్చు తగ్గుతుంది, అలాగే నీటి కొరత అనేది ఉండదు. చెరువు నీటికి సంబంధించి చెరువుల మీద ఆధారపడి ఏ రైతైనా సరే పంటను సాగు చేయాలనుకుంటే అవి ఆరుతడి పంటలైతే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీ ఎందుకంటే వరి సాగు చేయాలంటే ఒక రైతు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలని ఎరువుల కోసం కానీ సాగు ఖర్చుల కోసం కానీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అంత కష్టపడి లాస్ట్ చివరిలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినట్లయితే రైతు చాలా బాధ అంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి మేము రైతుల్ని ఈ ఛానల్ సందర్భంగా ఈ ఛానల్ ద్వారా రైతులకు మేము ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే, చెరువుల ద్వారా ఆధారపడి ఎవరైనా సాగు సాగు చేస్తుంటే ఆరుతడి పంటలకు వెళ్ళడం అనేది ఎంతో శ్రేయస్కరమని మీ అందరికీ తెలియజేస్తుంది. ఇప్పుడు కావలి మండలంలో కొన్ని గ్రామాలు అంటే పెద్దపట్టపాలెము, తర్వాత తుమ్మలపెంట, నా అన్నగారిపాలెము, తాళ్ళపాలెము ఇటువంటి ఏరియాల్లో వేరుశనగను సాగు చేస్తూ ఉంటారు. ఈ వేరుశనగ చాలా వరకు రైతులు అంటే ఇరిగేషన్ ఫెసిలిటీస్, బోర్వెల్స్ కానీ లేకపోతే డ్రిప్ కానీ స్ప్రింక్లర్ కానీ ఇటువంటి ఇరిగేషన్ పరిస్థితుల్లోనే సాగు చేస్తూ ఉంటారు. వీళ్ళందరూ వేరుశనగ వేసే రైతులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర బోర్వెల్స్ ఉంటాయి. వాళ్ళు స్ప్రింక్లర్స్ ద్వారానో లేకపోతే డ్రిప్ ఇరిగేషన్స్లోనో ఆ వేరుశనగను పండించడానికి ప్రయత్నం చేస్తారు. కొంతవరకు తుమ్మలపెంట అటువైపు కూడా మనకి పుచ్చ, రాబోయే కాలంలో పుచ్చ కూడా వేసుకునే అవకాశాలు ఉన్నాయి. వీరందరూ కూడా అజ్యూర్డ్ ఇరిగేషన్ అంటే మంచిగా ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఉన్నాయి అనుకున్నప్పుడే ఇటువంటి పంటలకు వెళ్తూ ఉంటారు. వాళ్ళతో మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వారు చక్కగా వేరుశనగను కానీ, పుచ్చని కానీ, లేకపోతే కూరగాయలు కానీ, ఇంకా చెప్పాలంటే కంద కొంతమంది కందగడ్డ, చామదుంపలు, శామ శామదుంపలు అని అంటారు, వీటిని కూడా వేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా హార్టికల్చర్ క్రాప్స్. కొంచెం వేసుకోవడము, అవి పండించుకోవడం, వచ్చిన లాభం తీసుకుని రైతులు ఎంతో సంతోషంగా ఉంటూ ఉంటారు. అలాంటివి వేసుకోవడం వల్ల పెద్దగా ఏ రైతు ఇబ్బంది పడడు. కానీ చెరువు నీటిని ఆధారంగా చేసుకుని ఏ రైతైనా సరే వరి సాగు చేస్తామంటే మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.